ఓం నమో విఘ్నేశ్వరాయ అన్నావు అనుకో, వినాయకుని విగ్రహం లోపల కనిపిస్తుందా లేదా? శబ్దము వెంటనే పిక్చర్ని క్రియేట్ చేస్తుంది. శబ్దము వెంటనే పిక్చర్ని క్రియేట్ చేస్తుంది. శ్రీమాత్రే నమః అన్నారు అనుకోండి, ఎవరు కనిపిస్తారమ్మా? అమ్మవారు. ఓం హనుమతే నమః అంటే ఆంజనేయ స్వామి వారు. ఓం షిరిడి సాయినాథాయ నమః అంటే షిరిడి సాయిబాబా వారు. ఓం అంటే ఏం కనిపిస్తుంది? ఏమైనా కనిపిస్తుందా?
ఏం లేదు, శూన్యం.
శూన్యం. అందుకే ఓం ఇత్యేకాక్షరం అన్నాడు. నువ్వు నమశివాయ అంటే శివుడు కనిపించవచ్చు, శ్రీమాత్రే నమః అంటే అమ్మవారు కనిపించవచ్చు, శ్రీరామ అంటే రాముడు కనిపించవచ్చు, ఎవరో ఒక సాకార రూపం కనిపిస్తుంది. కానీ ఓం అంటే సాక్షాత్తు నిరాకారమైనటువంటి భగవంతుడైనటువంటి శూన్యం కనిపిస్తుంది. అందుకే ఓంకారం కంటే మించిన ధ్యానము జపము ఇంకోటి ఉండదు. వీళ్ళందరూ రాముడు, శివుడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చినారు? ఆ పరమాత్మ నుంచి వచ్చి ఉండేది. ఆ పరమాత్మ డైరెక్ట్గా నువ్వు తలుచుకోవాలంటే ఏమంటావో? ఓం అంటావు.